ప్రళయం, విలయం, త్రిలోక్య సంచలనం. ఈ మహిషి విశ్రాంతికి ఈ వనము దీవెనలు. షట్కాలములు, పంచభూతములు, సప్తలోకములు, అష్టదిక్పాలకులు, నవగ్రహములు మా సేవకులు.
నారాయణ నారాయణ. మహిషి మహారాణికి జయము జయము.
ఎవరు నీవు?
నారాయణ నారాయణ. త్రిలోక సంచారుడము, సర్వ జీవరాశులకు సుపరిచితుడను, నిత్య సామగాన వేద పారాయణాలోలుడను నేను తెలియదా ధనుజేశ్వరి?
ఏమో మేమెరుగము. మా కాలమంతయు బ్రహ్మను గురించి తపమునరించుటకే చాలినది కాదు. ఇక మీ బోటి సన్యాసుల గురించి ఆలోచించుటకు మాకు సమయం ఎక్కడిది?
అమ్మా ధనుజేశ్వరి, నేను ఆ బ్రహ్మ మానస పుత్రుడను, నారద నామధేయుడను.
ఓహో, కలహాభిలాసివి, కలహజనునివి, కలహ భర్తవు, కలహ భర్తవు నారదుడవా? ఎందులకిటు వచ్చితివి?
ఇంకెందులకు ఈ దానవనారీ శిరోమణి మహిషి మహారాణిని దర్శించుటకు.
యోగులు యతీంద్రులు దర్శించినంతటి విశేషమేమున్నది మా దర్శనమున?
ఆ విశేషము మాకెటుల తెలియనమ్మా. కఠోర తపస్సంపన్నురాలవై పరమేశ్వరిని మెప్పించి విశేష వరములను పడిచినావు. నిఖిల లోకముల ఆదర్శ చరిత్రకు వారసురాలవైన నీవు యోగీంద్రుడు దర్శించుటకు తగవా తల్లి? నిజము ఒక్కాడించవలనన్నా నీ దర్శనము సర్వపాపహరణము.
మెచ్చితిమి మెచ్చితిమి. మేము బ్రహ్మవర ప్రణీతులమైనది మీ సురవంశ నిర్మూలనకే తెలియనా?
ఇప్పుడిప్పుడే తెలియచున్నది.
మదీయ సోదరుడు మహిషాసురుడు మీకు తెలియనా?
ఆ తెలియకేమి, అతడు లోక భీకరుడు, అరివీరులకు స్వప్నసింహుడు, అనిమిషుల పాలిటి మృత్యు సమానుడు. ఇంతకు కాళీమాత చే మడియబడిన వాడు కదూ.
వాడు మడియబడలేదు, వాడు మడియబడలేదు. వాని ఆత్మ ఈ మహిషి హృదయ నిద్దాడవలెను. వాని ఆశయము నా నరనరమందు జీర్ణించి ప్రతీకారం ప్రకోపింపజేయుచున్నది.
అమ్మా అమ్మా ధనుజేశ్వరి, ఈ పెలపెలహార్భాటములు ఏ ఇంద్రుడి మీదనో చంద్రుడి మీదనో కాక మా మీద నా తల్లి. మేమా తాపసులము, లోక కళ్యాణము కొరకు ముక్కు మూసుకుని తపము చేసుకుని వారలము, మునులము.
అట్లయినా ఆ అమరలోక పాలకుడు పాకశాసనుడు అమరేంద్రుడెక్కడా?
ఆ మహేంద్రుడు ఈ మహిళ ఎందుకుండునమ్మా? నాకలోక పాలకుడు, నిరంతర ప్రణయ వైభవ జాతకుడు.
అట్లయినా ఆ అమరలోక పాలకుడు పాకశాసనుడు నేడు మా పాదసేవకు అవసరమైన వాడు.
ఆ మహేంద్రుడు ప్రస్తుతము ఈ మహిషి పాదదాసుడన్నమాట.
అన్నమాట కాదు, ఉన్న మాటయే.
ఆహా, ఆ మహేంద్రుడు చాలా అదృష్టవంతుడు.
అట్లయినా ఇక సురలోక నాయకి
ఇంకెవరు, ఈ మహిషి మహారాణియే. నారాయణ నారాయణ. దురితులు పడిసిన వరములు శుభకరములెట్టగు. సురలు హింసించు నెపమున అసురనాదిగా పరమోన్నత వర గ్రహీతలై ప్రకాశించుతున్నవారు. ఈ దౌష్ట ప్రవర్ధమానము సమూలముగా నిర్మూలింపబడటము. ఇది ఏమి విచిత్రము? సురేంద్రుని పరాభవించి సురసింహాసనాధీష్ట యగుటకు మహిషి సర్వసన్నద్ధురాలై ఉండగా అమరేంద్రుడు అమరావతిని వీడి అరణ్య మధ్యమున ఇటులరుదించుచున్నవాడేలను. నారాయణ నారాయణ. పాకశాసనుడు నాకలోకాధీశులకు శుభము శుభము,
నారదమునీంద్రులకు నమస్తే.
అభీష్ట సిద్ధిరస్తు. మహేంద్ర, దివిని వీడి భూమికేతించితిరి, అదియును అరణ్య మధ్యమున బడి ఇటులరుదించుచున్నవారేలను.
సురలోకాధిపత్యమునకు ముహూర్తము నిశ్చయించిన ఆ మహిషిని పరిమార్చుటకు
నారాయణ నారాయణ. చిత్రము చిత్రము. ఇంతకు ఆ మహిషి సురసింహాసనాధీష్ట యగుటకు ఇష్టపడి ఉన్నదని తమకెవరు తెలిపిరో?
ఈ చతుర్దశ భువనములలో ఆ చరిత్రహీన పాప వ్యాపకములు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఆ అసురాంగన సురలోక ప్రాంగణము సమీపింపక మునిపే ఈ అరణ్య మధ్యముననే ఆమెను అంతమొందించుటగా ఏపుదించినాడు. ఎందరు దుష్టులిట్లు అమరేంద్రుని పీఠమున అంబగోరి సావందిన వాస్తవములను అందక గర్వము మేరమీరి నా ముందర చిందులాడుదురు.
మోహనమందున వారి తంపి నేనందును కీర్తి సంభ్రమము అందుకే వచ్చితి మొండి సతమా.
బాగు బాగు, సర్వలోక సంరక్షణము సురనాయకుల కర్తవ్యము కదా. ఆ మహేంద్ర, ఇంతకు ఆ మహిషి వడిసిన వరములను ఎనివి ఏరదెంచితిరా?
వరములతో మాకు నిమిత్తమేమి? దురిత చరితుల పరిచ్ఛేదనమే ఈ సురలోకాధీశుని స్థిర ధర్మము.
ఆవేశపడక అమరేంద్ర, ఆ మహిషి శౌర్యము అసామాన్య తప ప్రభావోపేతము.
ఈ మహేంద్రుని శౌర్యము అనన్య సామాన్యము.
ఆమె శక్తి మేరు సమాన గంభీరము.
ఈ అమరేంద్రుని వజ్రాయుధ బల సంపత్తి త్రిజగన్నుతము.
ఆ మహిషి సామర్థ్యము బహు దుర్మార్గోపేతము.
ఈ సురనాథుని సాహసము సురుచిర వరవిక్రమ కల్పితము.
ఆ ధనుజ సోదరి ప్రావీణ్యము సకల శస్త్రాస్త్ర ప్రజ్ఞా పాటవము.
ఈ అనిమిష ప్రభు పరాక్రమము నిర్విరోధ ప్రవాహము.
ఈ కామరూప విద్యా విశారద,
నేను మాయాతంత్ర వైరుధ్య ప్రావీణ్యుడను, నేను చితేంద్రియుడను.
ఈ వరేంద్రియ అట్లైనతో మహేంద్రుడి పరాభవము తథ్యము.
నారదా!
ఆ నారాయణ నారాయణ, మహిషి మరణించుట తథ్యము. ఆ మహేంద్ర, మహేంద్ర, మా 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 మహిషి
మహిషి ఆగమనం, మహేంద్రుడి పరాభవం.
ఓహో, నీవేనా మహిషివి?
ఓ, నీవు మహేంద్రుడవా?
అవును, మహేంద్రుడనే, ఈ మహిషి మర్దనుడనే. పుక్కిలిపైన మీసములు పోపుల రీతిన కల్గువారలే నిక్కి సురేంద్రుదోచి ఒక నీల్గు నీల్గి యుద్ధమునందు మిక్కిలి కాచినొంది మిడివేలమునంతయు వీడినారు. ఆ లెక్కన నీవు కూడా మనలేవు, ప్రణామము చేసి వెళవే. ఒక అవలను అందున ఆడుదానని సంహరించుటకు నా రోషమడ్డుతున్నది.
ఓరి సురేంద్ర, దానవ నిరంకుశ ప్రాభవమున క్షీరసాగరమున తలదాచుకున్న అధమేంద్ర, నీ రోషమునకు మీసమున్నా నన్నోడించుము.
అవలా అమిత వర బల మదగర్వము కనులకెగదట్టి ఈ అమర విభునాధిక్యతనే విస్మరించుతున్నావు.
ఆహా, ఏమీ నీ ఆధిక్యత? వావి వరసలు లేక నీ ఆధిక్యత?
వాచాలి, ఈ సురలు నిత్యము ఈ అసురుల బాధితులని ప్రేమింపకము. ఇదిగో ఇది వజ్రాయుధము, ఇది విశ్వసన్నుతము, అజయము. కాదుగో.
ఓరి సురేంద్ర, వజ్ర శరీర వజ్ర సంకల్ప వజ్ర ప్రాయమయ్యున్న ఈ మహిషిని నీ వజ్రాయుధం సంహరింపగలదా? కాచుకొనుము.
కాదుగో.
మహేంద్ర, ఇప్పటికైనను ఈ మహిషి ప్రభావం ఏమిటో అర్థమైనదా? ఆ లేమో. ఆ ఓడిపోతివని వాడిపోకుము. ఈ మహిషి మహారాణి పాదసేవ నీ సురాధిపత్యము కన్నను మిన్నయే. సేవించుము, సేవించుము, సేవించుము. ఆ ఆ ఆ మరుత్వానా, మీ సేవా సైత్యోపచారమునకు మెచ్చితిని. ఆ వరమెంతైనను కావాలనేమో కోరుకును, కోరుకును.
ఈ దురవస్థ నుండి విముక్తి ప్రసాదించు.
ఆ కోరుకునుము.
కాదు కాదు.
మెచ్చితి నచ్చితి సురపతి, ముచ్చటగా నీదు సేవ మురిపించమది. ఇచట ఎత్తియ వరమును ఇచ్చన ఎన్నియ వరమును ఇచ్చదగై కొనుము నీకిది భాగ్యంబుగా. కోరుకొనుము, కోరుకొనుము.
ఈ దురవస్థ నుండి కాదు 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 కాదు, ఇది మహద్భాగ్యము.
ఇది దురవస్థయా? మహేంద్ర, ఇట్టి శిక్ష నీ ఒక్కడవే అనుభవించటం లేదు. మహేంద్ర, నా కసి ఇంతటితో చల్లారలేదు. అసుర సేవకా వృత్తి అమరులకు జీవనాధారం కావలే, తెలిసినదా? ఆహా ఆహా, ప్రశాంతమైన ఈ ప్రకృతి ఎంత సుందరముగానున్నది. మేము కొంత తడవు అటుపోయి ఈ వన సౌందర్యమును అవలోకించి వచ్చుదుము. నీవిచ్చటనే ఉండుము. ఆ ఆ ఆ.
నారాయణ నారాయణ. మహేంద్రులకు శుభము శుభం,
అశుభము నా ముఖమందు కారుమేఘము వలె పూజించుతుండా ఇంకను శుభం శుభమందు లేదా స్వామి?
అయ్యో దేవేంద్ర,
పరాచ్యుతునితోటి పరిహాసమా?
ఏమిటి దౌర్భాగ్యము? సురభోగంబులు కలవై చిరుసాహ్యంబైన లేక క్షితి నట్టడవిల్ సురలోకాధిపుడిటులా వెరపొందక ఈ దరిద్ర హేతువదేమో.
విరిగిన వృక్షమును ఇంకనూ నరుకుటెందులకు మహర్షి? ఆ మహిషి మహామాంత్రికురాలని తెలియకపోయింది. దేవర్షి, ఇప్పుడు చెయ్యది మార్గం. నా సింహాసనము ఆ మహిషి అధీనమైపోయినది. నిత్య స్వర్గ సౌఖ్య భోగ భాగ్య రంజితుడకు ఈ దేవ విభుడు ఇంతటి దీనావస్థ భరింపన సఖ్యము స్వామి, భరింపన సఖ్యము.
ఆలోచన విహీనుడు ఇంద్రుడైనను ప్రయోజనమేమున్నది? ఆ అసురాధిప వెలపున పొందదగు ఫలితమేమున్నది? మహేంద్ర,
మహాత్మా
ఆ మహిషి సామాన్య ధనుజేశ్వరి కాదు. బ్రహ్మవర ప్రణీత సకల విద్యా రహస్య గ్రహీత పరిమార్చుటకు హరిహరాదులకైనను సాధ్యము కాని మహాబలాయుతాయని నొక్కి ఒక్కాడించితిని. కానీ నీవే విధమైతివి.
దేవర్షి, ఇప్పుడు ఏయది మార్గము? సతతము అప్సరాంగనల సఖ్యములందున తేలియాడు హితమతి తోడ దేవతల నిచ్చగ నేలుచు పూర్ణ కీర్తులందగొని సాధు దేవ విభుజాతక మిట్టుల వక్రమందుట మతి చెడి నీచమాయే ఇక మార్గము ఎయ్యది మేలునందగుల్. ఇక మార్గము ఎయ్యది మేలునందగుల్.
విచారించకు దేవేంద్ర. హరిహర సంగమము అసంభవము, సృష్టి విరుద్ధము అని భ్రమపడిన మహిషి హరిహర సుతుని చేతప్ప అన్యుల చేత మరణము లేకుండునట్లు వరమడి ఉన్నది. అట్టి హరిహర సంజాతుడు ఉద్భవించినాడు.
తమరి నిజమా?
ఆ ధనుజకాంతను తప్పక పరిమార్పగలడు. ఆ పరాయ గోపుత్రుడు ఆ ధర్మశాస్త్రను వేడుకొను, నీకు సకల శుభములు చేకూరగలవు.
స్వామి, అవును, అది ఒక్కటి మార్గము. దేవా, దేవాతి దేవా ధర్మశాస్త్ర, ఆడవాని ముందు అమరాధినాథుడే కర్మభూని ఇట్లు కలత చెందే నీవు తప్ప ఎవరు కావగలేరు ఇంకా. దయన వేగరావే, దయన వేగరావే ధర్మశాస్త్ర. దయన వేగరావే ధర్మశాస్త్ర. దేవాది దేవా పరంధామ, పాహిమాం పాహిమాం పాహిమాం.
లెమ్ము మహేంద్ర, త్రిలోక కంటకి అయిన మహిషిని పరిమార్చుటకు, సురులకు సుఖశాంతులు ప్రసాదించుటకే నేను అవతరించినాను. ఆ మహిషి హరిహర పుత్రుని చే తప్ప మరెవరి చేతిలోనూ చావనని వరమొందినది. విష్ణువు శివుడు సంగమందుట అసంభవమని దాని ఉద్దేశం. అందుకే హరి తనలోని దివ్యాంశను మోహినిగా మార్చి శివునికిచ్చి నా జన్మను ఆవిష్కరించినాడు. మీరు వేడుక చూడుడు. ఆ మహిషితోనేమి తక్కువాట ఆడుతుంది.